బా ఎండలు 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 అయితే బాగా పెరిగిపోయాయి. ఈ ఎండల్లో బట్టలు మాత్రం బాగా ఎండిపోతున్నాయి. ఇలా వేస్తే అలా ఆరిపోతున్నాయి. కాటన్ బట్టలకి గంజులు పెట్టుకున్నా చక్కగా ఎట్టి ఆరిపోతున్నాయి, పెళ్ళపెళ్ళాడుతూ వాసన వస్తుందని ప్రాబ్లం కూడా లేదు. ప్రొద్దుట ఆరయ్యేప్పటికే వాతావరణం హీట్ ఎక్కిపోతుంది. కొంచెం కష్టపడి బట్టలు ఎండలో ఆరేసుకుంటే చాలా తొందరగా ఆరిపోతున్నాయి. కొంచెం ఓపికగా వెళ్ళి ఎండిన బట్టలు తెచ్చేసుకుంటే ఎంత మంచి వాసన వస్తూ ఎంతో హాయిగా బట్టలు చాలా బాగుంటున్నాయి. తెల్ల బట్టలు ఎండిన కొద్దీ షైనింగ్ వస్తాయి. బట్టలు ఎండలో ఆరేసుకుంటే న్యాచురల్గా శానిటైజేషన్ అవుతుంది. ఈ సూర్యకాంతిలో ఎండిన బట్టలు ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఎండలో ఆరాలని పొద్దున్న నుండి వేసి సాయంకాలం వరకు ఎండలో ఉంచేయకూడదు, బట్టలు పాడైపోతాయి, పూచిపోతాయి. కలర్ బట్టలు అయితే ఆరిన వెంటనే తీసేసుకోవాలి. తెల్ల బట్టలు ఎక్కువసేపు ఉండినా మంచి ఇంకా తెలుపు షైనింగ్గా తెల్లగా వస్తాయి. కానీ కలర్ బట్టలు మాత్రం అలర్ట్గా ఉండి ఆరిన వెంటనే పట్టుకెళ్ళిపోవాలి, ఎండలోంచి తీసేయాలి.